బ్లో అవుట్ ప్రభావిత ప్రాంతాల్లో ఇంటింటా సర్వే నిర్వహించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. కిలోమీటర్ పరిధిలో సర్వే చేపట్టేందుకు చర్యలు చేపట్టింది. ఈ మేరకు ప్రత్యేక బృందాలను నియమించింది. పంట నష్టాలను వ్యవసాయ శాఖ పరిశీలిస్తోంది. నీటి, గాలి కాలుష్యాన్ని పొల్యూషన్ బోర్డు లెక్కిస్తోంది. ఇరుసుమండ్లలో బ్లో అవుట్ అదుపులోకి వస్తోంది. దీంతో ఇరుసుమండ్ల గ్రామ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఇక గ్రామంలోని ప్రజలు ఇళ్లకు చేరుకుని యథావిధిగా తమ పనులు నిర్వహించుకుంటున్నారు. ఇంకా బ్లో అవుట్ ప్రాంతంలో rescue operation కొనసాగుతోంది. ఫైర్ జరిగిన ప్రాంతంలో వాటర్ స్ప్రే చేస్తున్నారు. వాటర్ అధికంగా ఉపయోగించడంతో పక్కనే ఉన్న వరి చేలు మునిగిపోయాయి. గత రెండు రోజులుగా ఓఎన్జీసీ సైట్ నుంచి భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. తాజాగా బ్లో అవుట్ తీవ్రత కాస్త తగ్గుముఖం పట్టింది. అగ్నికిరణపై మూడు పైపుల నుంచి తీవ్ర ఒత్తిడితో కూడిన వాటర్ ప్రక్రియతో నీటిని వెదజల్లుతూ ఉండటంతో మంటలు కొద్ది కొద్దిగా అదుపులోకి వస్తున్నాయి. మంటలు నియంత్రించేందుకు వారం రోజుల సమయం పడుతుందని కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు. బ్లోఅవుట్ వల్ల ఎలాంటి ముప్పు లేదని ఓఎన్జీసీ డైరెక్టర్ విక్రమ్ సక్సేని వెల్లడించారు. అధికారులు ఇరుసుమండ్లలో విద్యుత్ సరఫరాను పునరుద్ధరించారు. గ్రామస్తులు పునరావాస కేంద్రాల నుంచి గృహాలకు చేరుకుంటున్నారు. ఇరుసుమండ్లలో పాఠశాలలు కూడా మళ్లీ తెరుచుకున్నాయి. బ్లో అవుట్ కు కారణమైన డీప్ ఇండస్ట్రియల్ నిర్లక్ష్యంపై విచారణ జరపాలని ఎంపీ హరీష్ మాధుర్ కోరారు. ఓఎన్జీసీ డ్రిల్లింగ్ చేసే ప్రతి సైట్ వివరాలు ప్రజలకు తెలియజేయాలని ఎంపీ ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారు. పాత గ్యాస్ పైపులను మార్చాలని కూడా కోరుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ఉదయ్ ఫోన్ ద్వారా అందిస్తారు. ఉదయ్,
Good evening. Konaseema జిల్లాలో మొన్న సంభవించిన బ్లోఅవుట్ అయితే అది దాని ఉధృతి అయితే తగ్గింది. దీంతో కోనసీమ ప్రజలైతే ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే నెలకొంది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఈ బ్లోఅవుట్ రాగానే ఇక్కడ కోనసీమ ప్రజలంతా చిగురుటాకుల్లా వణికిపోయారు. ముఖ్యంగా ఇరుసుమండ గ్రామ ప్రజలైతే ఈ ఒక్కసారిగా బ్లోఅవుట్ శబ్దం రావడం, పెద్ద శబ్దం రావడంతో భయభ్రాంతులకు గురై పక్క గ్రామాల బంధువుల ఇళ్లకైతే పరుగులు తీసిన పరిస్థితి అయితే నెలకొంది. వీరిని వీరు కొంతమంది అయితే పునరావాస కేంద్రాలకి అయితే తిరిగి వచ్చారు. కొంతమంది అయితే ఇంకా అక్కడ బంధువుల ఇళ్లలోనే ఉంటున్నారు. పూర్తిగా తగ్గిన తర్వాత తమ గ్రామానికి వస్తామని చెప్పడం జరిగింది. వీరందరికీ ధైర్యం చెప్తూ అధికారులు అయితే ఈ బ్లోఅవుట్ ప్రభావం పూర్తిగా తగ్గింది, ఆ దాన్ని నియంత్రణ చేయవలసిన పని ఒకటే మిగిలి ఉంది, దీనివల్ల ప్రమాదం ఏమీ లేదని వారికి అందరికీ నచ్చ చెప్పే ప్రయత్నం చేసి తిరిగి అయితే గ్రామానికి తీసుకొస్తున్నారు. గ్రామంలో యథావిధిగా జనజీవనం అయితే కొనసాగుతుంది. పాఠశాలలు తెరుచుకున్నాయి. ఆ ప్రజలంతా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ క్రైసిస్ మేనేజ్మెంట్ టీం ఢిల్లీ నుంచి అయితే ఆ ఈ బ్లోఅవుట్ ప్రాంతానికి రావడం జరిగింది. క్రైసిస్ మేనేజ్మెంట్ హెడ్ శ్రీహర్ అయితే ఆ ఎంపీ హరీష్ మాధుర్కి ఈ బ్లోఅవుట్ పరిస్థితిని అయితే వివరించారు. ఇది నాలుగైదు రోజుల్లో దీన్ని పూర్తిగా ఆ బ్లోఅవుట్ ని అరికట్టే అవకాశం ఉందని కూడా ఆయన చెప్పడం జరిగింది. హరీష్ మాధుర్ మాత్రం ఇక్కడ గ్యాస్ కంపెనీల నిర్లక్ష్యం వల్లే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, ఇక్కడ ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి గ్యాస్ వెలికితీత పనులు ఆ అవసరమా అని కూడా వారిని నిలదీయడం కూడా జరుగుతుంది. ఈ ఈ నేపథ్యంలో ఈ డీప్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో వారి నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని ఒక అంచనాకైతే వచ్చారు. వారిపై విచారణకైతే ఆదేశించాలని ప్రభుత్వాన్ని కోరతామని కూడా హరీష్ మాధుర్ చెప్పడం జరిగింది. మరోవైపు ఎమ్మెల్యే కూడా ఇదే విధానమై ఇదే విధమైన డిమాండ్ అయితే ప్రభుత్వం ముందు పెడతానని కూడా చెప్తున్నారు. మొత్తం మీద తుప్పు పట్టిన పైప్ లైన్ పూర్తిగా మార్చాలి, ప్రజలు ప్రాణాలను పణంగా పెట్టి ఈ గ్యాస్ పైప్ లైన్లు, గ్యాస్ కంపెనీలు అయితే వారి ప్రాణాలు చెల వారి ప్రాణాలతో చెలగాట మాడుతున్నాయని కూడా వీరు చెప్పడం జరిగింది. మొత్తం మీద ఇక్కడైతే ఈ బ్లోఅవుట్ ప్రాంతంలో అయితే ఇంటింటా సర్వే అయితే నిర్వహిస్తున్నారు. ఆ కొంతమంది సభ్యులు ఇంటింటా సర్వే నిర్వహిస్తున్నారు. వారికి అంటే ఇప్పటివరకు జరిగిన పంట నష్టం, అలాగే ఈ వాయు కాలుష్యం ద్వారా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయనే దాని మీద కూడా ఇంటింటా సర్వే నిర్వహిస్తున్నారు. ఈ సర్వే వివరాలు ప్రభుత్వానికి అందజేస్తామని కూడా చెప్తున్నారు. ఈ బ్లోఅవుట్ ప్రాంతంలో ఆ నారు నారు దశలో ఉన్న వరి వరి చేలు అయితే పూర్తిగా ఆ కాలి బూడిదయ్యాయి. దాదాపు ఆ వెయ్యికి పైగా కొబ్బరి చెట్లు అయితే ఈ మంట ఉధృతికి అయితే పూర్తిగా కాలి బూడిదైపోయిన పరిస్థితి అయితే నెలకొంది. ఈ పరిస్థితుల్లో రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. నష్టపరిహారం మాట పక్కన పెట్టి తమకు ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా వారు కోరుతున్నారు. గత ఎన్నో శతాబ్దాల నుంచి ఎన్నో దశాబ్దాల నుంచి ఇదే కోరుకుంటున్నాము, ఆ తమకు ప్రాణాలకు రక్షణ కల్పించండి అని వేడుకుంటున్నా ఎవరు తమ మొర ఆలకించట్లేదని కూడా వారు ఈ సందర్భంగా మళ్ళీ చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ బ్లోఅవుట్ ఉధృతి అంటే నాలుగైదు రోజుల్లో తగ్గే పూర్తిగా తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడే ఆ ముంబై నుంచి వచ్చిన ఒక టీం అయితే ఆ వాటర్ అంబ్రెల్లా సిస్టమ్ ద్వారా వాటర్ ని బ్లోఅవుట్ మీదకి పంప్ చేస్తూ ఆ దాన్ని క్యాప్ తో మూసివేసే ప్రక్రియ పనులు అయితే ప్రారంభించారు. మొత్తం ఆ చుట్టుపక్కల ఈ బ్లోట్ ఏర్పడిన సంభవించినప్పుడు అక్కడ మొత్తం రిగ్ అయితే కూలిపోయింది. దాని డెబ్రిస్ మొత్తం అక్కడి నుంచి తరలించి తరలించేందుకైతే రోడ్డు మార్గం కూడా వేయడం జరిగింది. నిన్న అర్ధరాత్రి ఎంపీ హరీష్ మాధుర్ సంబంధించిన హరీష్ మాధుర్ అయితే ఈ పనుల్ని దగ్గరుండి చక్కదిద్దారు. ఆయన నా మూడు రోజుల నుంచి ఇక్కడే ఉండి ఈ బ్లోట్ పరిస్థితిని అయితే ఆ నిపుణులను అడిగి అసలు ఎప్పుడు తగ్గుతుంది, ఏంటి దీని ప్రమాదం ఎంతవరకు ఉంటుంది, అది తగ్గిందా లేదా అనేది కూడా ఆయన నిపుణులతో మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆ ప్రజలకు కూడా ఆయన భరోసా ఇస్తున్నారు, ఎటువంటి ఇబ్బందులు లేవు, తిరిగి ఎవరి ఇళ్లకు వారు వెళ్ళొచ్చని. ప్రజలు కూడా గ్రామానికి అయితే తిరిగి వచ్చారు. మొత్తం మీద ఇప్పుడైతే ప్రశాంత వాతావరణం వాతావరణం అయితే ఇరుసుమండలో నెలకొంది. మరో నాలుగైదు రోజుల్లో ఈ బ్లోట్ మొత్తం అదుపు చేసే ప్రక్రియ అయితే పూర్తవుతుందని చెప్పుకోవచ్చు.
Thanks for the updates Uday.